హాయ్ అండి. మా వాళ్ళు తోటలోకి వెళ్ళే ముందు ఇలా పాలు తీసేసి వెళ్తారనమాట. ఇక నేను పని చేసుకుంటూ ఉంటే ఒక అరుపు అయితే అరుస్తారు. ఇక అప్పుడు మనం వెంటనే ఒక చెంబు అయితే తీసుకొస్తాము, ఎందుకంటే ఇంట్లో తీసుకోవడానికి. ఇక నాతో పాటు మ్యాగీ తల్లి కూడా వస్తుంది అనమాట చెడగొట్టడానికి.
అంత తంతారు పోసేసి.
నేను ఇందా నుంచి ఎందుకు ఇలా చేతి వేలతో ఇలా అంటూ ఉన్నానంటే, చూసేదానికి నిండకొచ్చేసినట్టు ఉంది కదా, ఫ్రెష్ పాలు కదా. ఇంకా అవి నిండకైతే ఉండవండి, కంపల్సరీగా సగానికంటే తక్కువగా ఉంటాయి. మరీ ఎక్కువ బురుగు కనుక ఉంటే కాలు భాగం పాలే ఉంటాయి అన్నమాట. మనం పోయించుకునేటప్పుడే బురుగంతా ఆరిపోయినట్టే పోయించుకుంటే మనకి చాలా మేలు. అయినా ఈ రోజుల్లో బురుగుతో పాటు ఎవరు పోయించుకుంటున్నారు, అందరు శాతం పాలే కదా. ఇక ఈ గేదె వచ్చేసి ఆడవాళ్ళంటే అస్సలు పడదు కదా, దీనికి దాంకొని ఇంకా అలా పోయించుకుంటాం అనమాట. పాలు దగ్గర కనుక ఉంటే కొమ్మనొస్తూ ఉంటుంది. పాలు పోయించేసుకున్నాక ఇంకా వెళ్తూ ఉంటే మ్యాగీని తల్లి రమ్మంటుంటే ఏడొస్తుందే, అబ్బే దాని ముఖంలో ముఖం పెట్టి చూసుకుంటా ఉంది. ఇది ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటుంది అనమాట. దాని దగ్గరే చూసిన చూపు చూస్తుంది, దాని కోపం వచ్చే ఆ గేదెకి ఇంకా కొమ్మన వస్తుంది అనమాట. ఇంకప్పుడు వస్తుంది గుట్టుగా.